నేను లోకల్, మీతోనే ఉంటా, మీతోనే తింటా, మీ సమస్యలను పరిష్కరించేస్తా భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి ఎస్ఎస్ రాణి అన్నారు. ప్రత్తిపాడు స్థానిక వల్లభ హోటల్ భారత చైతన్య యువజన పార్టీ అభ్యర్థి ఎస్ఎస్ రాణి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ రాణి మాట్లాడారు.
ఎక్కడో కూర్చున్న సీఎం గారు మేము బటన్ నొక్కితే రైతు భరోసాలు వెళ్ళిపోతాయి, రైతులందరూ బాగుంటారు అని చెప్పేసి అక్కడెక్కడో కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని బటన్ నొక్కుతున్న సీఎం గారికి, రైతు భరోసా అంటున్న సీఎం గారికి రైతు భరోసాలు ఎవరికి అందట్లేదండి. రైతు భరోసాలు అని చెప్పేసి రైతులను మోసం చేస్తున్నారు. కానీ రైతులు మోసపోవద్దు, మీరు గమనించండి. నేనున్నాను, నేను వచ్చాను ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీకి. భారత చైతన్య యువజన పార్టీ చెరుకు రైతు గుర్తు, రైతుల కోసమే వస్తున్నాను, రైతులకు అండగా నిలబడతాను. ఎవరైతే బాధపడుతున్నారో మాకు పంటలు పోయి మాకు ఏ లబ్ధి పొందలేదని, అలాంటి రైతులకి నేను అండగా నిలబడి వాళ్ళకి న్యాయం చేస్తానని మా మేనిఫెస్టోల ద్వారాగా నేను తెలియజేస్తున్నానండి. మాది భారత చైతన్య యువజన పార్టీ తరఫు నుంచి నేను హామీ ఇస్తున్నాను రైతులకి, గ్రామస్తులకి, కాన్స్టిట్యున్సీ పెద్దలకి. వాటర్ సమస్య ఏదైతే ఉందో వాటర్ సమస్య తీరుస్తాను, రైతు సమస్య ఏదైతే ఉన్నాయో రైతు సమస్య తీరుస్తాను, పేదవాళ్ళ సమస్యలు తీరుస్తాను. గడప గడపకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల కోసం నేను పోరాడతాను, పోరాడి ఆ సమస్యలు తీరుస్తాను. ఖచ్చితంగా ప్రజలతో ఉండి, ప్రజలతో నడిచి, ప్రజల కోసమే పోరాడి ప్రజాసేవ కోసమే నేను వచ్చాను. ఓం నమః శివాయ. అవకాశం ఇచ్చి మా భారత చైతన్య పార్టీ మీరు గుర్తుపెట్టుకొని చెరుకు రైతు గుర్తు మా గుర్తు, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి. నేను రెండు పార్టీలు ఉన్నాయి. రెండు పార్టీల్లో ఒక పార్టీ మీరు ఏ పార్టీని గమనంలోకి తీసుకొని మీరు మా ఓటు వేస్తే మీరే నష్టపోతారు. ఒక పార్టీ tdp వచ్చేసి ఎక్కడో గుంతకల్లు, వైసీపీ వచ్చేసి ఎక్కడో విజయవాడ. నేను లోకల్గా ఉంటున్నానండి. మీతో పాటే కలిసి నడుస్తాను, మీతో పాటే కలిసి ఉంటాను, మీతో పాటే కలిసి తింటాను, మీ బిడ్డగా ఉంటాను, మీకు అండగా నిలబడతాను, మీకే సేవ చేసుకుంటూ మీకు లోకల్గా ఉంటాను.